మాట్లాడు, ఎడ్ల గురించి ఎక్కడికి వెళ్ళి వచ్చినాయో చెప్పాలి. అక్కడ, ఆగు, ఆగు, ఇక్కడే ఆగు, అక్కడ మాట్లాడు. హాయ్ హాయ్ అన్న, బాగున్నారా? నన్ను చూసి రావే.
చూసిన.
ఎవరు చెప్పండి?
బిత్తిరి సార్.
<laughs> నిజంగానే బెత్తిరి బెత్తిరి ఉన్నా కదా. ఇగో మీ ఎడ్లు మంచిగా ఉన్నాయి. ఇక్కడ ఎన్ని రోజుల నుంచి వస్తారు అక్కడ?
ఇక్కడ ఒక సంవత్సరం నుంచి వస్తున్నాం.
సంవత్సరం నుంచి వస్తారా? మంచిగా అయితే పందెం.
మంచిగా.
ఎన్ని జోళ్ళు వచ్చినాయి ఇలా?
11.
11 జోళ్ళు వచ్చినాయి. 11 జోళ్ళు మీది ఎన్నో జోడు?
మాది మూడో.
మూడో జోడి. అంటే మూడో జోడికి వాళ్ళు మీరు అంతా బాగానే ఉంటారు కదా మీరంతా. ఈ దాని పేరు ఏం పేరు?
ఈ పేరు పెట్టలే.
పెట్టు, ఇవాళ పెట్టు పేరు పెట్టు. ఏం పేరు?
పేరు పెట్టలే కానీ.
మంచి దాని బాని.
మంచిగా.
నువ్వు చెప్తే పక్కా.
పక్క.
ఏంటి నమస్తే అన్న?
నమస్తే అంటే నమస్తే చేస్తావు.
చేస్తాడా? చెప్పు.
ఇప్పుడు ఏమో మీ
అబ్బా, నువ్వు నేను వచ్చినందుకు భయపడుతున్నా. చూస్తురా అన్న? నేను వచ్చినా అంటే బెత్తరోడికి కూడా అర్థం అయిపోయినా ఎడ్లకు. ఇంత పెద్ద ఎడ్లు ఏడుంటాయో ఏడుంటాయో తెలియదు. అయితే ఇలా మన ఫస్ట్ పోతే పైన మీరే వస్తారా ఫస్ట్?
చెప్పలే ఇది.
అంటే మీ ఎడ్లు చూసి మీరే వస్తారంట అని అంటారు జనాలు మొత్తం.
అంటున్నారు, అంటున్నారు జనాలు.
1,00,000 రూపాయలు కొట్టుకొని పోతారు, 1,00,000 రూపాయలు కొట్టుకొని పోతారంట. 1,02,000 అంట. 11,000 అన్న. 11 జోళ్ళు ఏ జోడి కొట్టుకుపోతుందో ఇలా సూతము. నేను కూడా మీ ముందలుంటా. మీ అందరికీ శరణార్థులు. మా న్యూస్ కూడా, మా పెద్ద సార్ కూడా హృదయపూర్వక నమస్కారాలు. VB8 న్యూస్కు స్వాగతం, సుస్వాగతం. మీ గొంతు మీ వెలుగు. మా గొంతు మీ వెలుగు. సారీ. ఓకే, ఓకే అన్న.